హాయ్ ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా తొలి ప్రయోగం విఫలం, ఎగర లేకపోయినా ఎరిస్ రాకెట్. రాకెట్ పేరు ఏరిస్, సంస్థ జిలోస్ ఏరోస్పేస్, గిల్మర్ స్పేస్ టెక్నాలజీస్. ప్రయోగ స్థలం క్వీన్స్లాండ్లోని బౌవెన్, ఆస్ట్రేలియా. ప్రయోగ తేదీ July thirty first two thousand twenty five. ప్రయోగం సమయంలో లాంచ్ అయిన పద్నాలుగు సెకండ్లోనే రాకెట్ కూలిపోయింది. ప్రయోగ లక్ష్యం ఆస్ట్రేలియా తయారు చేసిన మొదటి ఆర్బిటల్ రాకెట్ ద్వారా ఉపగ్రహాలను కక్షలోకి పంపే దిశగా కీలక పరీక్ష భావించారు. ఇది ప్రయోగ విజయవంతమైతే ఆస్ట్రేలియా స్పేస్ టెక్నాలజీలో కీలక మైలురాయిగా నిలబెట్టేది. విఫలమైన కారణాలు: లాంచ్ అయిన కొద్దిసేపటికే రాకెట్ నియంత్రణ కోల్పోయి కూలిపోయింది. పూర్తి వివరాలు మరియు కారణాలపై పరిశోధన కొనసాగుతుంది. గిల్మర్ స్పేస్ సంస్థ విచారణకు ఆదేశించింది. గిల్మర్ స్పేస్ టెక్నాలజీస్ వాక్యాలు: ఇది ప్రోటోటైప్ రాకెట్ మొదటి ప్రయత్నమే అయినప్పటికీ ఇది మమ్మల్ని మరింత మెరుగుదల దిశగా ప్రేరేపిస్తుంది. విఫలమైన దీనివల్ల భవిష్యత్ ప్రయోగాల్లో ఎలాంటి లోపాలను విచారించాలో అర్థమవుతుంది. ఆస్ట్రేలియా అంతరిక్ష రంగంపై ప్రభావం: స్వదేశీ టెక్నాలజీని ఉపయోగించి అంతరిక్ష ప్రయోగం చేయాలన్న ప్రయత్నంలో ఇది ఒక చిన్న వెనకడుగు మాత్రమే.